ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారు ముధోల్ మండలం, అదేవిధంగా బాసర మండలంలో ఉన్నటువంటి కౌటా, ఓని, సాలాపూర్ గ్రామంలో పరామర్శించి అక్కడ ఇటీవలే మరణించినటువంటి కుటుంబాలకు పరామర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఓని గ్రామంలో ఉన్నటువంటి ఒక కుటుంబానికి అక్కడ పరామర్శించి ఇటీవలే అక్కడ బ్రెయిన్ స్ట్రోక్ వల్ల చనిపోవడంతో వాళ్ళ కుటుంబీకులకు, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఆడపడుచులకు అక్కడ పరామర్శించి ధైర్యాన్ని నింపడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుమారులకు ధైర్యాన్ని నింపి ఎప్పుడు కూడా నారాయణరావు పటేల్ గారు మీకు అండదండగా ఉండి అదేవిధంగా మీకు కష్ట సుఖాల్లో ఉంటానని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కుమారుడికి భరోసా కల్పిస్తూ అదేవిధంగా ఏ వేళలైనా కానీ ఎప్పుడైనా కానీ మీరు డైరెక్ట్గా మీ ప్రాబ్లంను తీసుకొని నా దగ్గర రావచ్చు, నేను ఎప్పుడు కూడా మీ కుటుంబానికి కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు అండదండగా నేను ఉంటానని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన శంకర్ చంద్రే గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ భోజనం పటేల్ గారు, మాజీ ఎంపీపీ రామచంద్ర రెడ్డి గారు, అదేవిధంగా మమ్మాయి రమేష్ అన్న గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ బాసర రమేష్ అన్న గారు, అదేవిధంగా వివిధ గ్రామాలకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు గంగారెడ్డి గారు, అదేవిధంగా జంగం రమేష్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, ఆ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు, అదేవిధంగా నారాయణరావు పటేల్ గారి అభిమానులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను కూడా నారాయణరావు పటేల్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి నేను అక్కడ తెలుసుకుని మీకు న్యాయం జరిగే విధంగా చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే కుటుంబీకులు ఉన్నారో వాళ్ళ ఇంటి వాళ్ళకు పరామర్శించి అక్కడ నుండి ముధోల్లో ఇటీవలే అక్కడ ఒక ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకు అక్కడ ఇటీవలే మరణించిన కుటుంబానికి పరామర్శించి వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబీకులకు ధైర్యాన్ని నింపడం జరిగింది. అదేవిధంగా మన నారాయణరావు పటేల్ గారు ఎప్పుడు కూడా మీ కుటుంబానికి అండదండగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తానని, ఖచ్చితంగా ఏ కష్టం వచ్చినా నా దగ్గర రావాలని, నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటానని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ప్రేమ్నాథ్ రెడ్డి గారు, నాజిం గారు పాల్గొన్నారు. అదేవిధంగా తానూరు మాజీ ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారు పాల్గొనడం జరిగింది.